బేకరీ పెట్టాలంటే ఎంత పెట్టుబడి పెట్టాలి అని అడుగుతున్నారు. ఒకటి తీసుకున్నాను, ఇది వచ్చేసి 125 రూపీస్ పడింది. నాకు కొంచెం ప్రైస్ ఎక్కువనే అనిపించింది. బిల్ వేసేసారనమాట. అది ఇంకా తీసుకోవాలా వద్దా అనుకుంటూనే సరేలే ఇంకా తీసేసుకుందాం అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. దీన్ని నేను 125 రూపీస్ పడింది ఈ స్పాచులా మాత్రం. హలో అండి, welcome back to home style cakes and blogs. నేను ఇప్పుడు మన హోమ్ బేకరీ కోసం అయితే కొన్ని items అయితే తీసుకున్నాను. ఆల్రెడీ మీరు తమ్మునేల్ చూసే ఉంటారు. నేను మన హోమ్ బేకరీ కోసం తీసుకున్న items వాటి కాస్ట్ అనేది నేను చెప్తాను మీకు ఈ వీడియోలో. మీకు ఫర్దర్గా ఏదైనా యూజ్ అవుతుండొచ్చు, మీరు హోమ్ బేకరీ పెట్టాలనుకున్నా, లేదంటే మీరు ఇంట్లో చేసుకోవడానికి ఏదైనా items తెచ్చుకోవాలనుకున్నా మీకు ఉపయోగపడతాయేమో అని చెప్పేసి నేను కాస్ట్ అయితే మీకు చెప్తానమాట. ఒకవేళ నేను ఎక్కువ ప్రైస్కి తీసుకున్నా సరే మీరు నాకు కామెంట్లో చెప్పండి, తక్కువ ప్రైస్ తీసుకున్నా సరే కామెంట్లో చెప్పండి. ఎందుకంటే హోమ్ బేకరీ స్టార్ట్ చేసినాక నేను ఒకటే షాప్లో అయితే కంటిన్యూస్గా ఐటమ్స్కి అయితే వెళ్ళలేదన్నమాట సామాన్కి. నాకు తక్కువ అనిపించి ఇలాగే ఎవరైనా కామెంట్స్ చెప్పినప్పుడు ఇక్కడ కాదు ఇక్కడ తక్కువగా ఉంటాయి వెళ్ళండి అని చెప్పేసి అన్నప్పుడు నేను అక్కడికి వెళ్ళి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు కూడా నేను అలాగే ఒక కస్టమర్ చెప్పినట్టుగానే తీసుకున్నాను అనమాట items. నాకు కొంచెం రీజనబుల్గానే అనిపించాయి ప్రైజెస్, కొన్ని కొన్ని items రీజనబుల్గానే అనిపించాయి, అలా అని చెప్పేసి తీసుకున్నాను. మీకు నేను డీటెయిల్గా చెప్తాను ప్రైజెస్ అనేటివి. నా దగ్గర ఆల్రెడీ బిల్ కూడా ఉంది, ఈ బిల్లో చూసుకుంటూనే మీకు నేను చెప్తాను, ఓకేనా? నా బిల్ చూసారా, 6064 రూపీస్. ఇది ఓన్లీ వన్ బిల్ అనమాట. సెకండ్ బిల్ అనేది మిస్ అయిపోయింది, నేను చూసుకోలేదు. దాదాపు 9000 అయిందనమాట బిల్, ఒక 100 రూపీస్ తక్కువ 9000 అయింది. మీకు నేను ఇప్పుడు తీసుకొచ్చిన ప్రతి సామాన్ మీకు నేను చూపిస్తాను. ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం? ఫస్ట్ ఫాక్స్ బాల్స్. నేను యాక్చువల్గా వెళ్ళింది అయితే వీటి కోసమే అనమాట. ఇవి వచ్చేసి 20 పీసెస్ ఉన్నాయి. నేను 4 కలర్స్ తీసుకొచ్చిన. నేను ఇంతవరకు అయితే ఇవి తీసుకురాలేదు. నేను హోమ్ బేకరీ స్టార్ట్ చేసినప్పటి నుంచి అయితే ఇవి తీసుకురాలేదనమాట. ఇద్దరు ముగ్గురు కస్టమర్స్ అడిగినప్పుడు కూడా నేను లేవని చెప్పేసి చెప్పాను. అలాగా పద్దాక లేవని చెప్పడం ఎందుకని చెప్పేసి తీసుకొచ్చేసాను అనమాట. ఎక్కువగా మనకు అడిగిన కస్టమర్స్ని బట్టి నేను ఇవే కలర్స్ తీసుకొచ్చా. Silver, gold, pink, blue. ఇవి ఈచ్ వన్ 20 20 ఉన్నాయి అనమాట. ఒక్క ప్యాకెట్లో 20 ఉన్నాయి, స్మాల్ సైజు, బిగ్ సైజు. వీటి ప్రైస్ వచ్చేసి బిల్లో చూసి చెప్తాను నేను మీకు. ప్యాకెట్ మీద అయితే బిల్ లేదనమాట. నేను ఫస్టే బిల్స్ అన్నీ రాసి పెట్టుకున్నాల్సింది వాటి మీద. ఇదిగోండి fox balls, each one 90 rupees పడింది. నేను 4 సెట్స్ తీసుకున్నాను కాబట్టి 360 రూపీస్ అయిందనమాట. ఇందులో 20 పీసెస్ ఉన్నాయి. క్వాలిటీ కూడా బాగుంది. గోల్డ్ అయితే కొంచెం నేను చెమ్కీ టైప్లో తీసుకున్నాను అనమాట. బాగా అనిపించింది. ఒకటి 90 రూపీస్ పడింది.
ఇది కాస్ట్ ఎక్కువనా తక్కువనా నాకు తెలియదు, నేను ఫస్ట్ టైం తీసుకున్నా. మీకు కనుక వీటి ప్రైస్ తెలిస్తే నాకు ఖచ్చితంగా కామెంట్ చెప్పండి, నేను ఎక్కువ పెట్టినా తక్కువ పెట్టిన ప్రైస్ అనేది. నెక్స్ట్ వచ్చేసి నేను కప్ కేక్ లైనర్స్ తీసుకున్నాను. వీటికి మామూలుగా మనం పేపర్ లైనర్స్ వేస్తాం కదా, అవి అవసరం లేకుండా డైరెక్ట్ కప్సే అనమాట. ఇవి 2 సెట్స్ తీసుకొచ్చాను అనమాట. ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి, కాకపోతే నాకు కొంచెం రీజనబుల్ అనిపించింది ప్రైస్. నేను తీసుకున్నప్పుడు ఇది 120 ఉందన్నమాట నేను చందానగర్లో తీసుకున్నప్పుడు. కాకపోతే ఇప్పుడు నాకు ఇది 60 రూపీస్ పడింది. 50 పీసెస్ అనుకో, ఇది 50 పీసెస్ కౌంటింగ్ 79 రూపీస్ పడింది. ఈచ్ వన్ 79 రూపీస్ పడింది. ఓకేనా? కప్ కేక్స్ ఇవి తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి మిక్సింగ్ బౌల్స్ తీసుకున్నాను. యాక్చువల్గా మిక్సింగ్ బౌల్స్ అనేటివి మిర్రర్లో గాజు బౌల్స్ ఉంటాయి కదా, అవి తీసుకుందాం అనుకున్నా. కాకపోతే నేను అంతగా మెయింటైన్ చేయలేనేమో, కిచెన్ చిన్నదిగా ఉంది, ప్లేస్ ఉండాలి కదా, పలిగిపోతాయేమో అని చెప్పేసి మైక్రో ఓవెన్స్ సేఫ్ బౌల్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది medium size, sorry small size 40 rupees పడింది ఈచ్ వన్. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ పడింది అనమాట. ఇది 83 రూపీస్ పడింది. అంటే నేను వేరు వేరు సెట్ లాగా తీసుకున్నాను, మొత్తం సెట్ లాగా కాదు. ఇవి మల్టీ కలర్స్లో ఉండే, నేను మొత్తం బ్లూ కలర్లో ఉండాలని చెప్పేసి తీసుకున్నాను. ఇది వచ్చేసి 105, ఇది వచ్చేసి 142. ఇవి చూసారు కదా, వీటి మీద ఆల్రెడీ ట్యాక్స్ ఉన్నాయన్నమాట. వీటి ప్రైస్ చూసి నేను చెప్తున్నాను. ఇదే రేట్కి ఇచ్చారు కూడా. 4 బాల్స్ తీసుకున్నాను ఇలాగా. ఇవేమో రౌండ్ టిన్స్ తీసుకున్నాను. నాకు ఈ సెట్ నిజంగా చాలా అంటే చాలా బాగా నచ్చింది. మన దగ్గర ఇంతకు ముందుకు ఉండే రౌండ్ టిన్స్, కాకపోతే నాకు ఈ అడ్జస్ట్ అనేటివి ఇంత షార్ప్గా రాలేవన్నమాట వాటివి. అలా అని చెప్పేసి నేను ఇవి తీసుకున్నాను. ఎందుకంటే అవి నేను 4 years before ఇంట్లో కానీ చెప్పేసి తీసుకున్నాను. కాకపోతే మనకి హోమ్ బేకరీకి కొంచెం సైజ్ కూడా పెద్దది కావాలని చెప్పేసి ఇంకా మొత్తం సెట్ లాగా తీసుకున్నాను అనమాట. ఈ సెట్ మొత్తం వచ్చేసి 900 పడింది. 900 అంటే క్వాలిటీ కూడా బాగుంది. ఇదిగోండి, క్వాలిటీ కూడా బాగుంది. కాస్ట్ ఎక్కువ పడిందో తక్కువ పడిందో ఖచ్చితంగా చెప్పండి. ఇంకోసారి ఆ షాప్కి వెళ్ళాలో వద్దో కూడా తెలుస్తుంది నాకు కూడా. మొత్తం సెట్ వచ్చేసి 900 పడింది. 5 పీసెస్ వచ్చాయన్నమాట. 9 inches, 8 inches, 7 inches, 6 inches, 4 inches six తీసుకున్నాను. ఇది ర్యాపింగ్ ఫాయిల్ తీసుకున్నాను. మనం ఫుడ్ ఇది ఉంటుంది కదా ర్యాపర్, ఇది తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి ట్రాన్స్పరెంట్ ఫాయిల్. ఇది ఫుడ్ ర్యాపింగ్ వచ్చేసి 95 రూపీస్ పడింది. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ ఉంది కాస్ట్, 95 రూపీస్ పడింది. ఇది వచ్చేసి 100 మీటర్స్ అంట. ఇది ఒకటి తీసుకున్నాను. నేను ఇంతకుముందు స్టేషన్లో కూడా 2-3 షాపులలో అడిగాను, నాకు దొరకలేదు, అక్కడ ఉంది కదా అని చెప్పేసి తీసుకున్నాను. 95 రూపీస్ పడింది, 100 మీటర్స్ బాక్స్ ఇది. ఇంకొకటి అల్యూమినియం ఫాయిల్ తీసుకున్నాను. అల్యూమినియం ఫాయిల్ వచ్చేసి 72 మీటర్స్ 190 రూపీస్ పడింది.
నేను పిజ్జా ప్యాన్ సెట్ కూడా తీసుకున్నాను అనమాట. మొత్తం 3 సెట్స్ వచ్చాయి. నేను కూడా ఓపెన్ చేయలేదు, ఇప్పుడే ఓపెన్ చేస్తున్నా. అక్కడ చూసి తీసేసుకున్నాను అనమాట. సైజెస్ చూపిస్తాను మీకు. ఈ 3 సెట్స్ వచ్చేసి 400 పడింది మొత్తం. ఈ బాక్స్ అంటే ఈ బాక్స్ వచ్చాయన్నమాట. 3 సెట్స్ 400 పడింది ఇదైతే. ఇంకొకటి ఇలా క్యాండిల్స్ తీసుకున్నాను. స్పెషల్గా కస్టమైజ్డ్ కేక్స్ మీద అడుగుతున్నారనమాట ఇలా క్యాండిల్స్. ఇది ఈ 8 పీసెస్ ఉన్నాయి, ఇందులో 40 రూపీస్ పడింది ఈ క్యాండిల్ సెట్ మాత్రము. అలాగే విప్పింగ్ బ్యాగ్స్ తీసుకున్నాను. మనం ఇంట్లో కేక్స్ బేకరీలా సారీ homemade బేకరీలో ఎక్కువగా మనకు యూజ్ అవుతాయి విప్పింగ్ బ్యాగ్సే అనమాట. 3 సెట్స్ ఆఫ్ విప్పింగ్ బ్యాగ్స్ తీసుకున్నాను. ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి ఈ సెట్స్ అన్నీ, కాకపోతే వెళ్ళాను కదా అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి వీటి కాస్ట్ కూడా చెప్తాను, సైజుని బట్టి వీటి కాస్ట్ కూడా ఉంటుందన్నమాట. Whipping bags, okay. Whipping bag small వచ్చేసి 60 రూపీస్ పడింది. ఇవన్నీ 100 100 పీసెస్ అనమాట. మీడియం వచ్చేసి 85 రూపీస్ పడింది. అలాగే లార్జ్ సైజ్ వచ్చేసి 95 రూపీస్ పడింది. ఇది ఇక్కడ ఉన్నాయి చూడండి, 60, 85, 95 ఈ 3 సైజెస్ అయితే ఇలా వచ్చాయన్నమాట కాస్ట్. ఇవి వచ్చేసి ఫాండెంట్ కటింగ్ నైఫ్స్ అనమాట. ఫాండెంట్ నైఫ్స్ 90 రూపీస్ ఉంది. ఇక్కడ చూడండి, 90 రూపీస్ ఫాండెంట్ నైఫ్స్. ఇది 5 సెట్స్ వచ్చినాయి అనమాట. బ్లేడ్స్ అనేటివి 90 రూపీస్ పడింది సెట్. అలాగే డార్క్ చాక్లెట్, వైట్ చాక్లెట్ కూడా తీసుకున్నాను. ఆల్రెడీ 2 డార్క్ చాక్లెట్ అనేది నేను యూజ్ చేసేసాను అనమాట బ్రౌనీస్ కోసం అని చెప్పేసి. మీకు నేను ఆ వీడియో ఇంకా అప్లోడ్ చేయలేదు, చేస్తాను. మిల్క్ కాంపౌండ్ ఒకటి, డార్క్ కాంపౌండ్ ఒకటి. నేను ఇవి వచ్చేసి 135 135 పడ్డాయి మనకి కాస్ట్ వచ్చేసి. ఈచ్ వన్ 135 రూపీస్. నేను 3 డార్క్ కాంపౌండ్ తీసుకున్నాను. వైట్ కాంపౌండ్ ఎక్కువగా యూజ్ చేయను కాబట్టి ఒకటే తీసుకున్నాను అనమాట. 2 డార్క్ కాంపౌండ్స్ అయితే అయిపోయాయి. ఒక హాఫ్ అలాగా ఫ్రిడ్జ్లో ఉంది, 1.5 అయితే అయిపోయింది అనమాట. 135 రూపీస్ డార్క్ కాంపౌండ్ పడింది. మిల్క్ కాంపౌండ్ కూడా అంతే పడింది. ఇవి వచ్చేసి లాలీపాప్ స్టిక్స్. లాలీపాప్ స్టిక్స్ వచ్చేసి 65 రూపీస్, సారీ 55 రూపీస్ ఉందన్నమాట. ఇవి 100 పీసెస్, 55 రూపీస్ లాలీపాప్ స్టిక్స్ అనమాట. 100 రూపీస్, 100 పీసెస్. నేను ఇందులో 4.5 ఇంచెస్ ఉంటుంది, 6 ఇంచెస్ ఉంటుంది. నేను 4.5 ఇంచెస్ లాలీపాప్ స్టిక్స్ అయితే తీసుకున్నాను అనమాట. 6 ఇంచెస్ది అడిగితే అవైలబుల్గా లేవు అని చెప్పేసి అన్నారు, అందుకని చెప్పేసి ఇంక ఇది ఒకటే తీసుకున్నాను.
ఇది వచ్చేసి బేబీ ఫుట్ సిలికాన్ మౌల్డ్ అనమాట. నేను స్లీపింగ్ బేబీ మౌల్డ్ కూడా అడిగాను సిలికాన్లో, కాకపోతే అవైలబుల్గా లేదని చెప్పేసి అన్నారు. దీని కాస్ట్ వచ్చేసి సిలికాన్ ఫుట్ వచ్చేసి 180 రూపీస్ పడింది అనమాట. నాకు నిజంగా అప్పుడు దీని మీద ప్రైస్ కనిపించలేదు, కాకపోతే బాగానే అనిపించింది. సిలికాన్ ఇందులో 6 8 సెట్స్ వచ్చాయి. చిన్న నుంచి కొంచెం పెద్ద సైజ్ వరకు అయితే వచ్చాయి అనమాట. ఇది 180 రూపీస్ పడింది. స్లీపింగ్ బేబీ సిలికాన్ మౌల్డ్ అయితే నాకు అవైలబుల్ లేదనమాట షాప్లో. ఇది వచ్చేసి మనం స్టెప్ బై స్టెప్ కేక్కి మధ్యలో లైటింగ్ వేసి పెడతాం కదా, ఇది వచ్చేసి 300 రూపీస్ పడింది అనమాట ఈ బాక్స్. ఇదిగోండి, ఇది రీయూజబుల్ కూడా అవుతుందన్నమాట. కస్టమర్కి మనము డెకరేషన్కి ఇచ్చినప్పుడు వాళ్ళు మళ్ళీ మనకు రిటర్న్ ఇచ్చేస్తే మనం మళ్ళీ వేరే కేక్స్ యూజ్ చేసుకోవచ్చు. లేదు వాళ్ళు తీసుకున్నామంటే మనం దీని కాస్ట్ అనేది వేసుకోవచ్చు అనమాట. నేను ప్రస్తుతానికి ఇది ఒకటే తీసుకొచ్చాను. ఇందులో వేసే లైటింగ్స్ కూడా తీసుకొచ్చాను. ఇది ఈచ్ వన్ 30 రూపీస్ పడింది. నేను 2 తీసుకొచ్చాను అనమాట. ఇది 300 పడింది, ఇది 30 రూపీస్ పడింది ఒక్కొక్కటి. అలాగే డ్రీమ్ కేక్ బాక్సెస్ తీసుకున్నాను, హాఫ్ కేజీ అనమాట. ఇవి 2 తీసుకున్నాను. మన దగ్గర ఆల్రెడీ 2 ప్లాస్టిక్ మనం ఇంతకుముందుకు మన షార్ట్ వీడియోలలో పెట్టిన బాక్సెస్ అయితే ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి నాకు ఈ సైజే బెస్ట్ అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. 2 తీసుకున్నాను డ్రీమ్ కేక్ బాక్సెస్. ఇవి ఈచ్ వన్ వచ్చేసి 65 రూపీస్ పడింది. బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగున్నాయి. 65 రూపీస్ పడింది ఈచ్ వన్. ఈ స్పాచులర్ ఒకటి తీసుకున్నాను. ఇది వచ్చేసి 125 రూపీస్ పడింది. నాకు కొంచెం ప్రైస్ ఎక్కువనే అనిపించింది. బిల్ వేసేసారనమాట. అది ఇంకా తీసుకోవాలా వద్దా అనుకుంటూనే సరేలే ఇంకా తీసేసుకుందాం అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. దీన్ని నేను 125 రూపీస్ పడింది ఈ స్పాచులర్ మాత్రం. అలాగే బ్లాక్ అండ్ గోల్డ్ డస్ట్ తీసుకున్నాను, సిల్వర్ కూడా తీసుకున్నాను అనమాట. ఇదిగోండి, silver, gold, black. ఇవి ఈచ్ వన్ వచ్చేసి 40 40 రూపీస్ పడ్డాయి. 10 10 గ్రామ్స్ వెయిట్ ఉంటాయి అంటే ఇవి 40 రూపీస్ పడింది ఈచ్ వన్. ఇవి కేక్ డెకరేషన్ ఐటమ్సే కదా. ఇంకొకటి బ్రెడ్ మౌల్డ్ తీసుకున్నాను. మన దగ్గర ఈ అల్యూమినియం బ్రెడ్ మౌల్డ్ అయితే లేదనమాట. నా దగ్గర ఉన్న బ్రెడ్ మౌల్డ్ ఏంటంటే ఇక్కడ ఈ అడ్జస్ట్ అనేటివి నీట్గా లేవు, అందుకని చెప్పేసి ఇది ఒకటి తీసుకుందామని చెప్పేసి తీసుకున్నాను. ఇది వచ్చేసి 160 రూపీస్ పడింది. ఇది అల్యూమినియం బ్రెడ్ మౌల్డ్ అనమాట. నేను ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటున్నాను. కాస్ట్ ఖచ్చితంగా మీరు నాకు చెప్పాలి, రేట్ ఎక్కువ పడిందా తక్కువ పడిందా అని చెప్పేసి. ఇది వచ్చేసి మనం ఫాండెంట్కి కానీ కేక్కి మనము డిజైన్ చేసేటప్పుడు యూజ్ అవుతాయి అన్నమాట. ఇది 140 రూపీస్ కాస్ట్, 140 రూపీస్. 5 సెట్స్ వచ్చాయన్నమాట ఇందులో.
ఇది వచ్చేసి ఎడిబుల్ మార్కర్ తీసుకున్నాను. మనము ఫాండెంట్కి ఎడిబుల్ మార్కర్ నేమ్స్ రాసేటప్పుడు యూస్ చేస్తాం కదా, ఎడిబుల్ మార్కర్ అనేది తీసుకున్నాను అనమాట. ఇందులో 2 సెట్స్ వచ్చాయి. దీని ప్రైస్ వచ్చేసి 180 రూపీస్. 2 సైడ్స్ ఉన్నాయన్నమాట. అంటే టూ మార్కర్స్ ఉన్నాయి, అందులోనూ 2 సైడ్స్ ఉన్నాయన్నమాట. 2 సైడ్స్ నుంచి మనం రాసుకోవచ్చు, అంటే 4 లాగా అనుకోండి. 180 రూపీస్ వచ్చింది దీని కాస్ట్. దీని మీద ఎంఆర్పి యాక్చువల్గా 250 అని ఉంది, కాకపోతే స్పెషల్ ప్రైస్ 180 అని చెప్పేసి పెట్టారనమాట. ఖచ్చితంగా నాకు కామెంట్లో చెప్పాలి మీరు, నేను ఎక్కువ పెట్టానా రేటు తక్కువ పెట్టానని. ఇది వచ్చేసి హ్యాపీ యానివర్సరీ చూపిస్తాను మీకు నేను. మన దగ్గర టాపర్స్ అనేది నేను కస్టమర్ నాకు స్పెషల్గా అడిగితేనే డైరెక్ట్గా వెళ్ళి తీసుకొస్తాను అనమాట. ఎందుకంటే టాపర్స్ అనేది కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటాయి. హ్యాపీ యానివర్సరీ ఈ టాపర్స్ అయితే తీసుకొచ్చాను అనమాట. ఇవి 10 పీసెస్ 75 రూపీస్కి వచ్చింది మనకి. కాస్ట్ కూడా మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి 75 రూపీస్. ఇంకా కేక్ బాక్సెస్, ఫాండెంట్ అవి కూడా తీసుకొచ్చాను, చూపిస్తాను మీకు. ఇవి వచ్చేసి చాక్లెట్ ర్యాపర్స్, మనకి చాక్లెట్ ర్యాపర్ చేయడానికి అని చెప్పేసి అనమాట. ఇది 30 రూపీస్ ఏమో పడింది. 100 పీసెస్ ఉంటాయి ఇందులో. మనకి 30 are 40 rupees అయితే 30 ఆర్ 40 రూపీస్కి ఏమో వచ్చిందనమాట ఇది మాత్రం. అలాగే ఫ్లవర్ లిఫ్టర్, మనము విప్పింగ్ క్రీమ్తో ఫ్లవర్ వేసాక లిఫ్టింగ్ చేస్తాం కదా ఇలాగా, ఇది నా దగ్గర లేదనమాట, అందుకని చెప్పేసి తీసుకున్నాను. ఇది ప్లాస్టిక్దే, కాకపోతే ఇలాగా అడ్జస్ట్ ఉన్నాయి చూసారా. వీటి వల్ల ఏంటంటే మనం ఫ్లవర్ లిఫ్టింగ్ చేసేటప్పుడు కింద పడిపోకుండా ఉంటుందన్నమాట. ఇది ఒకటి తీసుకున్నాను, 30 రూపీస్ పడింది ఇది ఒకటి. ఇది వచ్చేసి ఈ స్టాండ్ మాత్రము నేను ఇంట్లో చేసుకున్నాను. ఇంతకుముందు కొంచెం చిన్న ప్లేట్ ఉంటే ఒక చిన్న ఇలాంటి స్టాండ్ పెట్టేసి చేసుకున్నాను. కాకపోతే ఫెవిక్విక్ ఎన్నిసార్లు పెట్టినా పోతుందని చెప్పేసి ఒకటి తీసుకుందామని చెప్పేసి అయితే తీసుకున్నాను అనమాట. ఇది 75 రూపీస్ వచ్చింది, దీని ప్రైస్ 75 రూపీస్. ఈ రెండు చిన్న ప్లాస్టిక్ స్పాచులాస్ అయితే తీసుకున్నాను అనమాట. లిఫ్టర్స్ ఇవి, అంటే మనం కేక్ తీసేటప్పుడు చూపిస్తాం కదా అప్పుడు అని చెప్పేసి తీసుకున్నాను. ఇది వద్దంటుంటే హిరణ్య వేసేసింది, సరే 10 రూపీసే కదా ఉండండి అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఒకటి 10 రూపీస్, 2 తీసుకున్నాను. నోజల్స్ తీసుకున్నాను, నూరు నోజల్స్ ఇవి. దీనికన్నా చిన్న సైజ్ కూడా తీసుకున్నాను, ఇది కొంచెం పెద్ద సైజ్ కదా, 100 నోజల్స్లో తీసుకున్నాను. ఈచ్ వన్ 35 రూపీస్ పడింది నోజల్స్ మాత్రం. 9 FT 100 nozzles ఇవి రెండు తీసుకున్నాను అనమాట. ఇవి ఒకటి 35 రూపీస్కి వచ్చింది మనకి. ఒకటి ఫైర్ పేపర్ తీసుకున్నాను, జస్ట్ అంటే స్పేర్లో ఉండాలి అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఫైర్ పేపర్ వచ్చేసి 45 రూపీస్ పడింది మనకి కాస్ట్. ఇంకా ఇవన్నీ కేక్ బాక్సెస్ మన ప్లమ్. సో మన బ్రౌనీస్ కోసం అని చెప్పేసి బాక్స్ తీసుకున్నాను. ఇది ట్రాన్స్పరెంట్ వచ్చిందనమాట. పైన ఓపెన్ అప్ మనకు క్లియర్గా కనిపిస్తుంది. 10 6 inches brownie pieces, 10 pieces మీకు ఇక్కడ కాస్ట్ కనిపిస్తుంది చూడండి. 10 పీసెస్ 180 రూపీస్ అనమాట. 10 పీసెస్ 180 అంటే ఒక్కొక్క బాక్స్ 18 రూపీస్ పడినట్టు అంతే కదండి, 18 రూపీస్ పడింది. ఇది వచ్చేసి ఓన్లీ బ్రౌనీస్ మాత్రమే పనిచేస్తుంది, కప్ కేక్స్ మాత్రం పనిచేయదు, ఎందుకంటే హైట్ అనేది తక్కువగా వస్తుంది. ఇది కప్ కేక్స్ కోసం అని తీసుకున్నాను అనమాట. హైట్గా వచ్చేది ట్రాన్స్పరెంట్గా ఉన్నదే తీసుకున్నాను. ఇది వచ్చేసి కాస్ట్ కొంచెం ఎక్కువనే పడిందండి. ఇది 280 రూపీస్కి 10 పీసెస్ వచ్చాయి. హైట్ ఎక్కువగా వస్తుంది అనమాట మనకి. కప్ కేక్స్కి మనం విప్పింగ్ క్రీమ్ పెడతాం కదా పైన ఫ్లవర్స్ లాంటివి, అవి టచ్ అప్ కాకుండా 3 ఇంచెస్ అనేది హైట్ ఉందన్నమాట బాక్స్. ఇవి 280కి 10 పీసెస్ వచ్చాయి. ఇవి వచ్చేసి నేను ఆల్రెడీ మన దగ్గర బాక్సెస్ ఉన్నాయి, కాకపోతే ఇలాగా కార్డ్బోర్డ్ టైప్ అయితే లేవన్నమాట, అందుకని చెప్పేసి తీసుకున్నాను. 8 inches, 10 inches, 12 inches boxes తీసుకున్నాను. మనము ఈ బాక్సెస్ కానీ ప్లేట్స్ కానీ ఎన్ని ఇంచెస్ని బట్ ఎన్ని ఇంచెస్ ఉంటే అంత కాస్ట్ అయితే ఉంటుందన్నమాట. 10 ఇంచెస్ ఉంటే ఈచ్ వన్ 10 రూపీస్ పడుతుంది, అలా ఉంటుంది. నేను ఒకసారి మీకు ప్రైస్ కూడా చూపిస్తాను. నేను ఇలాగ 3 సెట్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి 12 ఇంచెస్, ఇది వచ్చేసి 10 ఇంచెస్, ఇవి వచ్చేసి 8 ఇంచెస్. ఎందుకంటే హాఫ్ కేజీకి 8 ఇంచెస్ బాక్స్ అయితే పర్ఫెక్ట్ సెట్ అయిపోతుంది, అట్లా అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ మన దగ్గర ఉన్నాయి అవి, కాకపోతే నేను ఇలాగ కార్డ్బోర్డ్ టైప్లో లేవని చెప్పేసి తీసుకున్నాను. 10 ఇంచెస్ వచ్చేసి 12 రూపీస్ పడింది ఒక్క బాక్స్. 12 ఇంచెస్ వచ్చేసి 15 రూపీస్ పడింది. 8 ఇంచెస్ వచ్చేసి 9 రూపీస్ పడింది. కాస్ట్ ఎక్కువనో తక్కువనో ఖచ్చితంగా మీరు చెప్పాలి నాకు కామెంట్. నేను ఇక్కడ బేక్ హెవెన్ది అలాగే ఫాండెంట్ కూడా తీసుకున్నాను అనమాట. 1 kg వచ్చేసి 280 రూపీస్ వచ్చింది నాకు. ఓన్లీ నేను వైట్ కలర్ మాత్రమే తీసుకున్నాను. నేను ఫాండెంట్ అనేది చాలా తక్కువ, తక్కువ అంటే చాలా తక్కువ నేను కేక్స్ చేసింది. చిన్న చిన్న ఫ్లవర్స్ అలాగా చేశాను, కానీ కంప్లీట్గా ఫాండెంట్ కేక్స్ అయితే నేను చేయలేదన్నమాట. సరే చూద్దామని చెప్పేసి తీసుకున్నాను. 280 రూపీస్ పడింది. నేను ఇంతకుముందు అడిగినప్పుడు చందానగర్లో ఉన్నప్పుడు షాప్లో అడిగితే మాత్రం 500 ఉండే కేజీ. కాకపోతే నాకు ఫాండెంట్ కొంచెం తక్కువనే అనిపించింది కాస్ట్, అలాగే మంచి కంపెనీ కాబట్టి తీసుకున్నాను అనమాట. 280 రూపీస్ పడింది 1 kg box. ఒకటి సాస్ బాటిల్ తీసుకున్నాను. మనం షుగర్ అప్లై చేసేటప్పుడు బాగుంటుంది కదా స్పూన్తో కాకుండా ఇలా అని చెప్పేసి ఇలా తీసుకున్నాను అనమాట. ఇది 40 రూపీస్ 60 రూపీస్ వచ్చిందనమాట ఈ బాటిల్ ఒకటి. ఇంకా బాగానే తీసుకున్నాను, కొన్ని వాడేసానట్టున్నా. బటర్ స్కాచ్ నట్స్ తీసుకున్నానండి 1 kgవి. ఆల్రెడీ నేను కేక్ వీడియోస్లలో మీకు పోస్ట్ చేశాను బటర్ స్కాచ్ నట్స్ అనేది నేను బయట నుంచి షాప్ నుంచి తీసుకొచ్చానని చెప్పేసి. బటర్ స్కాచ్ నట్స్ అనేటివి 1 kg 160 rupees పడింది అనమాట. బటర్ స్కాచ్ క్రష్ వచ్చేసి, సారీ అండి, బటర్ స్కాచ్ నట్స్ వచ్చేసి 214 రూపీస్ పడింది, అంటే 214 రూపాయలు 1 kg butter scotch nuts పడ్డాయి అనమాట. అలాగే బటర్ స్కాచ్ క్రష్ వచ్చేసి 160 పడింది. కాకపోతే నేను మలాస్ ఎక్కువగా యూస్ చేస్తాను అనమాట. క్రషెస్ అనేటివి నాకు మలాస్ కంపెనీ దొరకలేదు, కాకపోతే ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి నేను వేరే కంపెనీ అయితే తీసుకొచ్చాను అనమాట. అల్యూమినియం బ్రెడ్ మౌల్ చెప్పేసి and decorating nail set nozzle small. ఇంతేనండి. ఆల్రెడీ అన్ని items ఉన్నా కూడా నేను ఇవన్నీ తీసుకొచ్చాను అనమాట. ఎందుకంటే ఇంకా వెళ్తున్నాం కదా బయటికి, సామాన్ తీసుకెళ్ళడం అంటే కొన్ని items తక్కువ ఉన్నాయని చెప్పాను. ఇంకొకటి ఏంటంటే నేను క్రౌన్ తీసుకొచ్చాను, చెల్లె బర్త్డేకి నేను చేశాను అని చెప్పేసి మీకు ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను. అందులో క్రౌన్ చూసారు కదా, నేను చూపిస్తాను, ఆ క్రౌన్ కూడా చూపిస్తాను మీకు. ఈ క్రౌన్ కూడా తీసుకున్నాను అనమాట. క్రౌన్ అనేది నేను ఒకటే పీస్ తీసుకున్నాను. ఇది వచ్చేసి 80 రూపీస్ కాస్ట్ పడింది. నేను ఆన్లైన్లో చూసినప్పుడు నాకు 190 అలా చూసిందనమాట. నాకు 80 రూపీస్ కొంచెం రీజనబుల్ ప్రైజే అనిపించి తీసుకున్నాను. ఓన్లీ వన్ పీసే తీసుకున్నాను. మల్టీ కలర్స్ ఉన్నాయన్నమాట ఇందులో, గోల్డ్, బ్లూ, పింక్, ఆరెంజ్, ప్రతి కలర్ మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఉంది. కాకపోతే ఏ కలర్ కేక్ అయినా ఈ వైట్ అండ్ గోల్డ్ బాగా సెట్ అయిపోతుందని చెప్పేసి నేను ఈ క్రౌన్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంతేనండి మనం తీసుకొచ్చిన items అయితే. ప్రైజెస్ అనేటివి ఎలా ఉన్నాయో నాకు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే మీకు తెలిసిన ఏమైనా బేకరీ ఐటమ్స్ సప్లై చేసే షాప్ ఉన్నా నాకు చెప్పండి. నాకు అక్కడ కాస్ట్ తక్కువగా అనిపిస్తే అక్కడ కూడా తీసుకుంటాను. ఎందుకంటే మనకు కాస్ట్ ఎక్కువగా పెట్టడం అంటే కొంచెం కుదరదు. ఇప్పటికైతే మనకు సరిపడని సామాన్ అయితే నేను తీసుకొచ్చుకున్నాను అనమాట. క్రషెస్ అలాంటివి, విప్పింగ్ క్రీమ్ కూడా నేను తీసుకొచ్చాను. విప్పింగ్ క్రీమ్ మీకు నేను చెప్పలేదు. విప్పింగ్ క్రీమ్ ట్రోపిలైటే నేను వాడతానని మీకు తెలుసు. ట్రోపిలైట్ వచ్చేసి 135 రూపీస్ పడింది అనమాట. నేను ఒక కాటన్ అయితే తెచ్చుకున్నాను అనమాట. 12 పీసెస్ కాటన్ అయితే తెచ్చుకున్నాను. విప్పింగ్ క్రీమ్ అనేది ఇక్కడ విప్పింగ్ క్రీమ్ ప్రైజే కట్ అయిందనమాట. మొత్తం నాకు ఈ ఐటమ్స్కి 100 రూపీస్ 120 రూపీస్ తక్కువ 9000 అయితే అయ్యిందనమాట. ఆల్రెడీ మీరు నేను ఫస్ట్ మన హోమ్ బేకరీ కోసం తీసుకున్న items అని చెప్పేసి నేను టూ వీడియోస్ అప్లోడ్ చేశాను అనమాట. ఒకటి ఫ్లిప్కార్ట్లో తీసుకున్నది, అప్పుడు నేను అమౌంట్ అనేది కొంచెం ఎక్కువ మొత్తాదులోనే పెట్టాను అనమాట. నెక్స్ట్ టైం మళ్ళీ కొన్ని items తీసుకొచ్చాను, అది కూడా మీతో వీడియో నేను షేర్ చేసుకున్నాను. ఇప్పుడు కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. మీలో ఎవరైనా హోమ్ బేకరీ పెట్టాలనుకున్నా, లేదంటే హోమ్ నుంచి ఏదైనా ఫుడ్ మీరు ప్రొవైడ్ అంటే అమ్మాలి, సేలింగ్ చేయాలనుకుంటున్నా కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, నేను క్లారిటీ ఇస్తాను. అలాగే బిజినెస్కి, homemade business ఎంత ఖర్చు అవుతుందని కూడా కొంతమంది పర్సనల్గా నాకు వాట్సాప్లో మెసేజ్ చేసి మరీ అడుగుతున్నారనమాట. ఖర్చు అంటే మనం ఖచ్చితంగా కొన్ని items అయితే ఖచ్చితంగా తీసుకోవాలన్నమాట. అమౌంట్ ఎక్కువైనా తక్కువైనా కొన్ని items తీసుకోవాల్సి వస్తుంది. అమౌంట్ అనేది దాదాపు ఒక 15,000 అయినా చేతిలో పెట్టుకోవాల్సిందే. మనం హోమ్ బేకరీ స్టార్ట్ చేయాలి, మన గ్రిప్ వచ్చింది, మనం సేల్ చేయగలుగుతున్నాము అనుకుంటే మాత్రం ఒక 15,000 అయినా పెట్టుకోవాలన్నమాట. ఇది ఓన్లీ మామూలుగా అంటే మనకు కొన్ని కొన్ని ఖచ్చితంగా కావాల్సిన ఐటమ్స్ కోసం మాత్రమే అనమాట. లేదు మనం అన్నీ ఒకటేసారి తెచ్చుకుంటామంటే కొంచెం అమౌంట్ అనేది ఎక్కువగా అవుతుంది. కానీ అన్నీ ఒకటేసారి తెచ్చుకోకండి. కొంచెం రెగ్యులర్గా గిరాకీలు వస్తుంటే మీరు దాన్ని బట్టి మీరు షాప్కి వెళ్ళి తెచ్చుకోవచ్చు. మనకు పక్క పక్కనే హైదరాబాద్ అయితే బోల్డ్ ఉన్నాయన్నమాట బేకరీ ఐటమ్స్ మనకు సప్లై చేసేవాళ్ళు, మనం తెచ్చుకోవచ్చు. ముందు ముందే ఎక్కువగా పెట్టుబడులు పెట్టేయకండి. అలాగే పెట్టుబడి పెట్టాక మనకి ఆర్డర్స్ వస్తలేవని చెప్పేసి డీలా పడిపోకండి, వస్తాయి ఆర్డర్స్ ఖచ్చితంగా. ఈ రోజుకైతే ఇంతేనండి. మనం తీసుకొచ్చిన మన హోమ్ బేకరీకి తీసుకొచ్చిన ఐటమ్స్ అనేటివి ఆల్రెడీ నేను మీకు ఫస్ట్ నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్న ఐటమ్స్ అన్నీ కూడా మీకు నేను ఫస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. ఒకసారి చూడండి, ఫ్లిప్కార్ట్లో ఐటమ్స్ తీసుకుంటే ఇలా వచ్చాయని చెప్పేసి ఒక వీడియో పోస్ట్ చేశాను. నెక్స్ట్ టైం ఇంకొక ఇంత తక్కువ ధరకి అని చెప్పేసి ఇంకొక వీడియో చేశాను. అక్కడ తీసుకున్న షాప్ అయితే ఇది కాదండి, ఇప్పుడు నేను వెళ్ళిన షాప్ అది వేరు, ఇది వేరు అనమాట. నేను అందుకని అడుగుతున్నాను, కస్టమర్స్కి ఎవరైనా షాప్స్ రీజనబుల్ ప్రైస్ ఉంటే నాకు చెప్పండి అని చెప్పేసి అడుగుతున్నాను అనమాట. అలాగా మన కస్టమర్ నాకు చెప్పిన ప్లేస్కి నేను వెళ్ళి తీసుకొచ్చాను. నాకు షాప్ అడ్రస్ చెప్పాలో చెప్పకూడదో నాకు తెలియదు, అందుకని నేను చెప్పలేదు. ఒకవేళ మీకు నేను చెప్పిన ప్రైజెస్ అనేటివి తక్కువగా అనిపిస్తే నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి, నేను షాప్ అడ్రస్ అనేది మీకు నేను ఇస్తాను, ఓకేనా? ఇంతేనండి. కొంతమంది ఏమడుగుతున్నారంటే, అక్క హోమ్ బేకరీ పెట్టాలంటే ఎంత పెట్టుబడి పెట్టాలి అని అడుగుతున్నారు. మీరు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఇప్పుడు నేను తీసిన ఈ థర్డ్ వీడియో మన ఐటమ్స్ కోసము, ఇవి కాకుండా నేను మధ్యలో క్రషెస్ కానీ విప్పింగ్ క్రీమ్ కానీ అలాగే కొన్ని ఐటమ్స్ కానీ తెచ్చుకోవాల్సి వస్తుందన్నమాట. వాటన్నిటికీ మనం ఒకటేసారి అన్నీ తీసుకురాకపోయినా ఖచ్చితంగా అయితే ఒక 10,000 అయితే పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. వితౌట్ ఓవెన్ 10,000 11,000 ఉంది కదా, వితౌట్ ఓవెన్తో అయితే 10,000 పెట్టాల్సి వస్తుంది స్టార్టింగ్లో. మన చేయి తిరిగినాక మనం ఎన్నైనా తెచ్చుకోవచ్చు. అయితే ఫస్టే మొత్తం మీరు ఐటమ్స్ అన్నీ తెచ్చేసుకోకండి, అంటే బల్క్లో తెచ్చుకోకండి. ఒక 5 5 ఒక 10 10 పీసెస్ తెచ్చుకోండి. కార్డ్బోర్డ్స్ మన ప్యాకింగ్ బాక్సెస్ కానీ ప్లేట్స్ కానీ 5 5 పీసెస్ తెచ్చుకోండి. ఎందుకంటే నేను అనుభవంతో చెప్తున్నాను, తీసుకొచ్చిన అలాగ పడి ఉంటే మనకు కూడా మంచిగా అనిపించదు కదా, మనం పెట్టుబడి పెట్టేసి అక్కడ ఆగిపోయినట్టు అవుతుంది కదా డబ్బులు, అందుకని చెప్తున్నాను అనమాట. ఇంకా క్రషెస్ ఇవన్నీ అంటారా, మనకి 500 ml దొరుకుతుంది, 750 ml కూడా దొరుకుతుంది. మీరు చిన్న చిన్న క్రషెస్ తెచ్చుకోండి. విప్పింగ్ క్రీమ్స్ కూడా మనకు అవైలబుల్గా ఉంటాయి. ఓకే, విప్పింగ్ క్రీమ్ తెచ్చుకున్నా కూడా ఒక 2 బాక్సెస్ తెచ్చి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. మీకు ఎప్పుడు గిరాకీ వస్తే అప్పుడు ఇవ్వండి. మీకు ఇంకా ఎక్కువ ముందే ప్లేస్గా ఆర్డర్స్ అయితే మాత్రం ఒకసారి బల్క్లో తెచ్చుకోండి. ఇంకా ఈ స్పాచ్లర్స్, ఈ మిక్సింగ్ బౌల్స్ ఇవన్నీ మనం ఇంట్లో ఉన్న వాటితో కూడా చేయొచ్చు. కాకపోతే అఫీషియల్గా మనము యూట్యూబ్ ఛానల్ అనేది మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి కొంచెం నీట్ లుక్ కావాలని చెప్పేసి ఈ బౌల్స్ ఇవన్నీ అనమాట. చాలామంది గ్లాస్ బౌల్స్ యూస్ చేస్తారు. కాకపోతే నేను గ్లాస్ బౌల్స్ అనేది మెయింటైన్ చేయలేను. నా కిచెన్ అనేది కొంచెం చిన్నగా ఉంది. ఫస్ట్ ఉన్న ఇంటికి ఇప్పుడు ఇంటికి చాలా డిఫరెన్స్ అనమాట. ఇప్పుడు కిచెన్ చాలా చిన్నగా ఉంది, నాకు స్పేస్ అనేది చాలా తక్కువగా ఉంది కాబట్టి గ్లాస్ బౌల్స్, అందులోనూ పిల్లలు ఉన్నారు కాబట్టి పగిలిపోతాయి అని చెప్పేసి నేను గ్లాస్ బౌల్స్ తీసుకోలేదు. స్టీల్ బౌల్స్ ఉన్నాయి నా దగ్గర, కాకపోతే వీడియోస్లలో కొంచెం బాగుంటుందని చెప్పేసి ఇవే తీసుకున్నాను అనమాట. ఇంకా ప్రతి ఐటమ్ అంటే మనము అన్నీ తీసుకోవాలంటే మనకు వచ్చే గిరాకీని బట్టి, ఆర్డర్స్ని బట్టి, మనము మనకు కస్టమర్స్ అడిగే కస్టమైజ్డ్ కేక్స్ని బట్టి మనం కొన్ని ఐటమ్స్ తీసుకోవాల్సి వస్తుంది. అది ఆటోమేటిక్గా జరిగిపోతుంది. ఏం పర్వాలేదు, పెట్టిన వాళ్ళు ఏం డిసప్పాయింట్ కాకండి. ఆర్డర్స్ రావట్లేదని చెప్పేసి నాకు ఒక సిస్టర్ కూడా నాకు మెసేజ్ చేసిందనమాట మన వీడియోస్లోనే. పెట్టంగానే రావు, పబ్లిసిటీ మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఏ బేకరీ అయినా సరే, ఏ షాప్ అయినా సరే, ఏదైనా సరే మెయిన్ పబ్లిసిటీ అనమాట. పబ్లిసిటీ చేయండి. ఇప్పుడు పెద్ద పెద్ద బేకరీస్ అయినా సరే, పెద్ద పెద్ద షాప్స్ అయినా సరే, ఒక షోరూమ్ అయినా సరే, వాళ్ళ ప్రోడక్ట్ ఏదైనా వస్తే ఖచ్చితంగా పబ్లిసిటీ అనేది చేస్తుందన్నమాట. శాంపుల్ పీసెస్ అనేది ఇస్తారనమాట. మీరు గమనించే ఉంటారు కదా. అలా అని చెప్పేసి నేను చెప్తున్నాను అనమాట. మీ పక్కన ఉన్న స్కూల్స్లలోకి వెళ్ళండి, పక్క మీకు బ్యానర్స్ పెట్టుకోండి. మీ ఇంటి దగ్గర ఒక బ్యానర్ లాగా, ఫ్లెక్సీ లాగా పెట్టుకోండి. అలాగే ఇంకెన్నో ఉన్నాయండి బిజినెస్ టిప్స్. ఇలా చెప్పుకుంటూ పోతే వీడియో అనేది లెంతీ అయిపోతుందని నేను అనుకుంటున్నాను. ఆల్రెడీ నేను మన కేక్ వీడియోస్లలో నేను చెప్పాను, మీకు టిప్స్ కూడా చెప్పాను, మీకు యూజ్ అవుతాయని నేను అనుకుంటున్నాను. ఇంతేనండి, ఇంతే. మన ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you. అలాగే thank you for watching.